మీకు తేలికగా అవగాహన అవుతుంది, అది చూడగానే మీకు గుర్తుకొస్తుంది. కాబట్టి అందరూ ఇలా ఫాలో అవుతే బాగుంటది అని అనుకొని నాకు తెలిసిన జ్ఞానాన్ని మీకు పంచుతున్నాను. సరే, ఈ శ్లోకం యొక్క వివరణ ఒక టూ మినిట్స్. మనకి శ్లోకం చదువుకోగానే సరే తెలియదు, మనకి దాని యొక్క మహత్యం తెలియదు కదా. ఆ శ్లోకం యొక్క వివరణ తెలుసుకుంటే ఆ జగన్మాత యొక్క వివరణ, ఆ తల్లి సౌందర్యం యొక్క వివరణ మనకి తెలుస్తుంది. మొదటి శ్లోకం జగన్మాత యొక్క శక్తి మహిమట. ఆ ఆ అమ్మవారు శక్తి గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేసింది ఆ తల్లి. ఆ శక్తి స్వరూపిణి. శక్తి అంటే మనలో ఇప్పుడు మనం మాట్లాడగలుగుతున్నామంటే ఆ శక్తి యొక్క ఆదిపరాశక్తి ప్రసాదించిన శక్తి వల్లనే మనం మాట్లాడగలుగుతున్నాం, మీరు వినగలుగుతున్నారు, మీరు నేర్చుకోగలుగుతున్నారు, మీరు పాడగలుగుతారు, అంతే కదా. ఆ శక్తి స్వరూపిణి యొక్క అనుగ్రహం, ఆ శక్తి ఉంటేనే జీవము, శక్తి లేకపోతే శవము అంటారు కదా. ఆ ఆ శక్తిని మనము పెంపొందించుకోవాలంటే ఆది పరాశక్తి యొక్క మహిమని మనం తెలుసుకుంటే మనం ఎల్లప్పుడూ ఆ అమ్మవారిని స్మరించుకుంటూ ఆ శక్తిని మనం పొంద నిలుపుకోగలుగుతాం అన్నమాట. ఈ శ్లోకంలో మనం ఆ జగన్మాత యొక్క సంపూర్ణ శక్తి మహిమను గురించి మనకి తెలియజేశారు శంకర భగవత్పాదుల వారు. ఎన్నో జన్మల పూర్వపుణ్య విశేషం వల్లనే మానవ జన్మ లభ్యమవుతుంది. అజ్ఞానాలున్న అజ్ఞానము, జ్ఞానం అనేది అందరికీ తెలియదు. జ్ఞానం అంటే ఒక మంచి చెడు గురించి తెలుసుకోవటమే ఒక జ్ఞానం. ఇది మంచిది, ఈ పనిని చేస్తే మంచి, దీనివల్ల చెడు, ఈ దీనిని చెడు అనే ఆలోచనలు కూడా మనకి రాకూడదట. ఒక చెడ్డ పనిని చూసాము, చూసి ఆ భావన కూడా మనలోకి తెచ్చుకోకూడదట. ఇది చెడు, ఇది ఇది ఇట్లా చేశాడేంటి, ఇది ఇట్లా మాట్లాడాడేంటి అనే ఆలోచన కూడా మనం ఆలోచించకూడదట. ఆ చెడు చేసిన వాళ్ళకన్నా కూడా మన ఆలోచించే వాళ్ళకు కూడా చెడేనట. కాబట్టి ఎన్ని రకాల మనుషులు ఉంటారు, ఎన్ని రకాల మనసుల్లో స్వభావాలు, రకరకాల మానవాళిలో రకరకాల స్వభావాలు ఉంటాయి కదా. ఆ ఎంత అది అందరూ ధనవంతులు ఉండరు, అందరూ కొంతమంది తక్కువ స్థితిలో ఉంటారు, కొంతమంది పెంచి స్థితిలో ఉంటారు. అయితే సంపూర్ణ మానవుడిగా పొందాలి అంటే గొప్ప వరం మానవ జన్మ.
మానవ జన్మలోనే మనకి ఆలోచన శక్తి, ఎన్నో జీవరాశులు, ఎన్నో జీవులు, ఎన్నో ప్రాణికోట్లు మన ప్రపంచంలో చాలా ఉన్నాయి. కానీ వాటికి ఆలోచించే శక్తి లేదు. మన మానవ జన్మకి మాత్రమే ఆలోచించి విచక్షణ జ్ఞానము, ఆలోచించే విధానాన్ని ఆ శక్తి ప్రసాదించింది, ఆదిశక్తి మనకి ప్రసాదించింది. కాబట్టి మంచి చెడు తెలుసుకునే శక్తిని కూడా ఆ తల్లే మనకి బోధిస్తుంది. ఆ తల్లి బోధన వల్లనే మనము ఈ రోజు ఇది తెలుసుకోవాలన్న ఆలోచన మనకు కలిగింది అంటే ఆ ఆదిపరాశక్తి అనుజ్ఞ వల్లనే మనము ఇక్కడికి రాగలిగాము. ఒక్కొక్కరంట తాత్కాలిక భక్తులు ఉంటారట. అంటే ఏవో కోరికలు కోరుకుంటూ ఈ కోరిక తీరితే నాకు ఆ వాళ్ళకి నచ్చిన భగవంతుడిని, ఇప్పుడు భగవంతుడు అనేవాడు ఒకడే, ఆదిపరాశక్తి అనే రూపం ఒకటే, కానీ అనేక రూపాల్లో మనము మానవాళి కొలుస్తుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క నచ్చిన రూపంలో మనము ప్రార్థిస్తుంటాము, పూజిస్తుంటాము. ఆ విల్లు చేతిలో ఉంటే శ్రీరాముడు అనుకున్నాము, మురళి చేతిలో ఉంటే కృష్ణుడు అనుకుంటాము, శివుడు ఆ జ జటాజూటధారి అయిన శిరు శివుణ్ణి చూసి శివుడు రూపాలని శివుడు అనుకుంటాము. ఇవన్నీ మనకు చిత్రకారుడు మనకి ఒక రూపాన్ని మనకు ప్రసాదించిన రూపాలు అవి. కానీ ఆది పరాశక్తి, పరమాత్ముడు, దేవుడు అనేవాడు ఒక్కడే, ఒకే రూపంలోనే ఉంటారు. మనకి నచ్చిన రూపంలో మనము ఆ భగవంతుణ్ణి, ఆ దేవిని పూజించుకోవచ్చు. అయితే ఆ దేవిని శక్తి ఉన్నప్పుడు మనము పరమ శక్తివంతులం అవుతామట. ఆ కోరికలు తీరిన తర్వాత తర్వాత మనం మర్చిపోతామట ఆ పరమాత్ముని, ఆ భగవంతుడిని, ఆ ఆదిశక్తిని. అప్పుడు శక్తిహీనులం అవుతామట. మళ్ళా మనలో ప్రేరణ కలుగుతుందట, మనము ఇది ఎందుకని మనము దీన్ని కోల్పోయాము అని మరలా దాన్ని పొందాలి అంటే ఇలాంటి వాటిలో ఇలాంటి వాటిని ఈ స్వీకరించి ఆ ఈ సౌందర్య లహరి అనే శక్తి స్వరూపిణి అయిన ఆ ఆదిశక్తి యొక్క ఈ సౌందర్య లహరిని మనకి అందించింది. కాబట్టి ఆ శక్తిని పొందడానికి మనము దీ ఈ శ్లోకాన్ని స్మరణ చేసుకున్న ఒక్కో శ్లోకాన్ని భక్తితో జపించగలిగితే, ధ్యానించగలిగితే, అమితమైన శక్తిని పునశ్చరణ చేసుకోగలిగితే సర్వకార్యజయం పొందగలమట. ఈ శ్లోకాన్ని స్మరించుకుంటూ ఉంటే మనము సర్వకార్యజయము, మనలో భయం అనేది తొలగిపోతుంది. ఏ కార్యక్రమం చేయాలైనా చేయాలనుకున్నా ఆ శక్తి స్వరూపిణి యొక్క ఇచ్చిన ధైర్యం ద్వారా మనం అడుగు ముందుకు వేసి మనకు కావాల్సిన కార్యాలను చేసుకోగలుగుతాం. అలా అని చెట్టు చెడ పనులు చెడ్డ పనులు చేసుకోవటానికి కూడా ఆ శక్తిని ఉపయోగించకూడదు మనం. ఆ దుష్ట శక్తులు రకరకాల ఉంటారు కదా, ఆ వెనక ఉండేవారు రకరకాల మంది ఆ శక్తుల్ని సంపాదించుకొని దుష్ట కార్యక్రమాలని చేసేవాళ్ళు. అలాంటి వాటిని చేస్తే ఆ శక్తి స్వరూపిణి మనకు ఉపయోగం. మన ఆధ్యాత్మిక పరంగా ఉండి ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని నిర్వహించుకోవడానికి, మనలో ఆధ్యాత్మిక భావనని ప్రసాదించటానికి ముందు ఆ తల్లి యొక్క శక్తిని వేడుకోవాలి. ఆ తల్లి యొక్క దయ ఉన్నదనుకో మనకి సమస్తము ప్రసాదించింది, సమస్తాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ముందు ఈ శ్లోకాన్ని స్మరించినందువలన ఆ జగన్మాత యొక్క శక్తిని పొందగలిగి మన జీవితంలో ఆనందంగా ఉండగలుగుతాము అని మనకు ఆదిశంకరాచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా మనకు అందించారమ్మా.
ఓకే.
రెండో శ్లోకంలోకి అడుగు పెడదాం.
ఇప్పుడు ఎలా ఎయిటీ అడగండి బ్రో. ఎయిటీ నుండి అంత అప్రూవ్ కనుక అయితే నాకు ఓకే అని చెప్పండి.
కనీయాంసం పాంసం
తనీయాంసం పాంసం
ఏంటంటే యాక్చువల్గా వేరే వాళ్ళని డిమాండ్ ఉంది, వాళ్ళకి బడ్జెట్ ఉంటుంది.
కనీయాంసం పాంసం.
సో ఆమె
తనీయాంసం పాంసం
రావడం ఏంటంటే థర్టీ
అక్కడ కామ పెట్టుకోండమ్మా.
ఫీడ్బ్యాక్ నేను తీసుకున్నాను ఎలా ఉందని ఫ్రెండ్ వాళ్ళ కొలీగ్
తవ చరణ
తవ చరణ
మాట్లాడాను. సో పాజిటివ్ ఇచ్చేసారు.
తవ చరణ
I'm ready to join in the month.
తవ చరణ
So already ఇప్పుడు జూలై ఫిఫ్టీన్త్ వచ్చింది కదా.
పంకేరుహ భవం
సో జూలై జూలై వచ్చింది కాబట్టి ఆగస్ట్లో ఇది ఉన్నట్టు కదా, మీరు
కేరుహవ భవం
పంకేరుహ భవం
చెప్పేసేయండి. వన్ మంత్ జాయిన్ అయిపోతాను, నాకు ప్రాబ్లం లేదని చెప్పనేసి చెప్పేసాను.
కేరుహవ భవం
రుహ భవం
రుహ భవం ఆంటీ.
రుహ భవం
అవును,
పంకేరుహ భవం
ఇప్పుడు ఉన్నదానికి సేమ్ అంటే ఇంకా ప్రాబ్లం లేదు మనకి, బెనిఫిట్ ఎక్కడ
పంకేరుహ భవం
కనీయాంసం పాంసం
వస్తుంది కదా.
తనీయాంసం పాంసం
తవ చరణ పంకేరుహ భవం.
ఇప్పుడు మీరు ఆలోచిస్తే వస్తే త్రీ మంత్స్
తవ చరణ పంకేరుహ భవం
దాన్ని పంకే అని చదవాలి కాబట్టి ఆ విసర్గాన్ని ఆ ఆ అక్షరాన్ని పలకలేము అనుకుంటే పా పక్కన సున్నా పెట్టుకొని పంకే పెట్టుకుంటే పంకేరుహ భవం అని తేలిగ్గా గుర్తుంచుకోగలుగుతాం.
సో ఆ శాలరీని బట్టి ఇంకోటి ఇక్కడ దాన్ని కూడా ట్రై చేయొచ్చు కదా. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, పర్లేదు, టైం తీసుకోండి, టైం తీసుకోండి, మీకేం డౌట్స్ ఉన్నా.
తవ చరణ పంకేరుహ భవం
తవ చరణ పంకేరుహ భవం
కనీయాంసం పాంసం
ఈ సీజన్ కంట్రోల్ ఇక్కడ వీళ్ళు అదే బ్రో, ఇప్పుడు ట్రైనింగ్ వీళ్ళు ట్రైనింగ్ చేస్తుంటారు.
తనీయాంసం పాంసం
తవ చరణ పంకేరుహ భవం
సో ఆ బేస్గా ఇంకా అది ఉన్నంత కాలం ఉండిపోతుంది కదా.
తవ చరణ పంకేరుహ భవం
ఉమ్, సో ఉమ్,
విరించి సంచిన్వన్.
విరించి సంచిన్వన్.
అక్కడ కామామ దాన్ని విసర్గాన్ని సంధిని విడదీస్తే విరిం సున్నా చి విరించి విరించి
ఉమ్, ఉమ్,
చింవన్
విరించిన్ సంచిన్వన్.
అక్కడ కామ. విరచయతి లోకాన వికలన్.
ఇది ఇక్కడ అదే మీకు ఎయిటీన్ ఉంది, ట్వంటీ అయితే నా ప్రాబ్లం
విరచయతి లోకాన వికలన్.
అక్కడ సున్నా ఉందేమో, కొన్ని పుస్తకాలలో సున్నా ఉన్నాయి.
నేను బాగానే చేశాను, మీకు అలా కాదు అంటే కరెక్ట్ ప్రాక్టీస్ చెప్పండి నాకు అంటే అవును సెవెంటీనో సిక్స్టీనో ఉంటుంది.
వికలన్ వికలన్ అన్న పెట్టుకోవాలన్నమాట. విర విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్.
అది అండ్ మోర్ ఓవర్ యూకే హండ్రెడ్ పర్సెంట్ పైనే వస్తుంది. సో if you మనకి అవుట్ సైడ్ వస్తుంది కదా
విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్.
there there be considered one point five one point three వస్తుంది.
వహత్యేనం సౌరిః.
సో మీరు సర్వీస్ బేస్డ్ కన్నా ఇట్లాంటి ఏదైనా ప్రోడక్ట్ ట్రై చేయండి.
వహత్యేనం శౌర్యైః.
వహ డౌన్ అమ్మ, కొంచెం కిందకి దించాలి. వహత్యేనం తేకి పొల్లుంది కాబట్టి ఏకి యావత్తుంది కాబట్టి వహత్యేనం సౌరిః.
వహత్యేనం శౌర్యైః.
వహత్యేనం సౌరిః.
వహత్యేనం శౌర్యైః.
అక్కడ విసర్గము మనం అక్కడ కామా పెడుతున్నాం కాబట్టి హీ అని స్పష్టంగా చదవం.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
అందరికీ అక్కడ హీ పెట్టుకోండి. అక్కడ కామా ఉన్న చాట విసర్గం ఉంటే హీ అని, హా అని, హూ అని అలా వస్తుంది అక్షరాన్ని బట్టి.
అదే సెకండ్ రౌండ్ ఎవరు తీసుకున్నారో ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ ఎవరు తీసుకున్నారో ఏ టీమ్.
ఇక్కడ సౌరీ వచ్చింది కాబట్టి వహత్యేనం సౌరిః.
వహత్యేనం శౌర్యైః.
ఎవరు?
కథమపి సహస్రేణ శిరసా.
కథమపి సహస్రేణ శిరసాం.
అమ్మ దాకి పొట్టలో చుక్కుంటే తా థా థా అంటాం దాన్ని.
సార్.
కథమపి సహస్రేణ శిర శిరసా.
కథమపి సహస్రేణ శిరసాం.
కథమపి సహస్రేణ శిరసా.
కథమపి సహస్రేణ శిరసాం.
హరః సంక్షుబ్ధీనం.
హరః సంక్షుబ్ధ్యైనం.
హరః సంక్షుబ్ధ్యైనం.
హరః సంక్షుబ్ధ్యైనం.
భజతి భసితో ధూళన విధిం.
భజంతి భసితో ధూళన విధిం
భజతి సున్నా లేదమ్మా.
ఏంటది?
భజతి భసితో ధూళన
భజతి
His name is Sabarmati Lodhi.
విధిం
భజతి భసితో దూళన విధిం
स्वतंत्रता भारत की पहली महिला राष्ट्रपति, पहली महिला राष्ट्रपति,
హరః సంక్షుద్యైనం భజతి
హర
स्वतंत्रता फर्स्ट वुमेन प्राइम मिनिस्टर.
భసితో దూళన విధిం.
హర సంక్షుద్యైనం భజతి భసితో దూళన విధిం.
Driver uncle, driver aunty
మళ్ళా మొదటి నుంచి అమ్మా.
girl కి ఆంటీ, బాయ్ కి అంకుల్.
తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం
ఫుట్బాల్ ప్రధాన ప్రెసిడెంట్, సారీ ప్రెసిడెంట్.
తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహువభవం
Who is the first women president?
విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్
Pratibha Pratibha Patil, Pratibha
విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్
राष्ट्रपति भारत की पहली महिला प्रधानमंत्री. మహిళా ప్రధానమంత్రి అంటే రాజ్యసభ ఇస్తారు.
వహత్యేనం సౌరిః
ఇందిరాగాంధీ.
వహత్యేనం శౌరిః
ఫస్ట్ రాష్ట్రపతి, రాష్ట్రపతి ప్రెసిడెంట్ name,
కథమపి సహస్రేణ శిరసా
కథమపి సహస్రేణ శిరసాం
first president ఆయనే.
హరః సంక్షుద్యైనం
హరః సంక్షుద్ధ్యైనం
స్వతంత్రతా సేనాని
భజతి భసితో దూళన విధిం
నిష్ఠ,
భజతి భసితో దూలన విధిం
నిష్ఠ, నిష్ఠతో చేశారు. దృఢ నిశ్చయం,
హరః సంక్షుద్యైనం భజతి భసితో దూళన విధిం.
సదైవ్, సదైవ్ కప్పుదారా సదైవ్.
హరః సంక్షుద్ధ్యైనం భజతి భసితో దూలన విధిం.
ఏయ్ ఏయ్, ఈ రెండు కట్టని అన్న అయిపోద్ది.
మొత్తం ఒకసారి చదువుతానమ్మా.
గంట నుంచి రెస్ట్ పెట్టుకున్నాము, గంటన్నర.
తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్
త్రీ థర్టీ సమపాటి దృష్టి క్రోధ్ క్రోధ్ లేపిన
వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసా హరః సంక్షుద్యైనం భజతి భసితో దూళన విధిం.
ఏమైంది? ఆ బాల్ ఇరిగిపోయింది, దీంట్లో బాల్, ఆ బాల్ ఇరిగిపోయింది పాపం, మళ్ళీ తెచ్చుకోవాలి.
చదువుతామా?
ఓకే అండి. తని పాంసం
తనీ అంత హై స్థాయి వద్దమ్మా.
తవ చ
ఇది తనీయాం సంపాంసుం
తవ చరణ పంకేరుహువభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలన్ వహత్యేనం శౌరిః కదమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుధ్యైనం భజతి వసితో ధూళన విధిం.
Okay, thank
Thank you.
you. ఈ రెండవ శ్లోకంలో జగన్మాత యొక్క పాదధూళి గురించి యొక్క మహిమని తెలియజేశారు మనకి శంకర భగవత్పాదుల వారు. ఓ జగన్మాత తల్లి, నీ చరణ కమలముల యందలి ఇసుమంత పాదరజము అంటే పాదధూళి, పాదరజము అంటే పాదధూళి తాను గ్రహించిన బ్రహ్మదేవుడు ఈ సృష్టినంతటిని ఎటువంటి తారుమారైనా చేయగలుగుతున్నాడు, సృష్టిని చేయగలుగుతున్నాడు. ఈ ఇసుమంత పరాగకణము చేత శ్రీ మహావిష్ణువు తన కార్యక్రమాన్ని తను నిర్వహించగలుగుతున్నాడు. పరమశివుడు సంహార కార్యక్రమాన్ని కూడా నీ పాదధూళి సోకినందువలనే, నీ పాదధూళిని స్పృశించినందువలనే సర్వ కార్యక్రమాలని ఎవరి విధిని వారు నిర్వహించగలుగుతున్నారు. కాబట్టి ఈ ఈ పాదధూళిని చూసి మనకి సోకినా చాలు తల్లి, మాకు సర్వకార్య జయం లభిస్తుంది అని ఆదిశంకర ఆదిశంకర భగవత్పాదుల వారు మనకి ఈ శ్లోకాన్ని అందించారట. మనకి సర్వకార్య జయము జరగాలి అంటే మనము అందింట్లో అన్ని కార్యక్రమాల్లోని జయాన్ని పొందాలి అంటే ఈ శ్లోకాన్ని పునశ్చరణ వలన ఇంద్రియాల నిగ్రహం కూడా కలుగుతుందట. మనలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలని ఐదు ఉన్నాయి కదా శక్తులు. ఆ శక్తుల్ని కూడా నిగ్రహించగల శక్తిని మనం పొందగలుగుతామట. మనము ఎంతో శాంతి స్వరూపులుగా మనము మారగలుగుతాము. ఈ ఈ శ్లోకాన్ని పునశ్చరణ చేసినందువలన మనం ఎంత ఎంతో శాంతి స్వరూపులుగా మనలో భావనలన్నీ దుష్ట ఆలోచనలు, చెడు ఆలోచనలు, చెడు పనులు చేయకుండా మంచి మార్గాన నడుచుకుంటూ మనము ఎవరితో కూడా ఆ చక్కటి మాటతోటి మనము ఆచరి ఆ మాటని మనం అందరితో కూడా ఆధ్యాత్మికంగా మన మాట కూడా అందరికీ ఆ నచ్చే విధంగా మనం నడుచుకుంటామట. కాబట్టి ఈ రెండవ శ్లోకాన్ని స్మరించినందువలన ఆ తల్లి పాదధూళి స్పృశించినంత శక్తి మనకి కలుగుతుందని ఆ ఆదిశంకరాచార్యుల వారు మనకి ప్రసాదించారమ్మా. దీనిని పునశ్చరణ చేసుకుంటున్నా రోజుకి ఎన్ని మార్లు మనం మననం చేసుకోగలిగితే అంత శక్తిని పొందగలుగుతాము అని ఈ శ్లోకం ద్వారా మనకు వివరించారు. కాబట్టి ఈ శ్లోకాన్ని కూడా మనము ఎవరి ఏమి కావాలి అంటే దానిని పొందగలగాలి అంటే ఆ శ్లోకాన్ని పునశ్చరణ చేసుకుంటూ మనము సర్వకార్యజయము, ఆ తల్లి ఆ ఆదిశక్తి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము. నాకు తెలిసినంత మటుకు నేను చెప్పానమ్మా. నేనంత పెద్ద విజ్ఞానవంతురాలు కాదు, నాకు ఇంతవరకే ఆ తల్లి ప్రసాదించింది. ఆ స్వామి ఆ గురువులు చెప్పిన దాన్ని మీ ముందు ఉంచాను. ఆ ఇంకా.